దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని కృప మీ పైన అధికముగా ఉంది. ఏమండి, దేవుని యొక్క కృప మీ పైన అధికముగా ఉంది. ఈ యొక్క పదవ నెలలో మొదటి దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు దేవుణ్ణి ప్రేమించకపోయినా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ మిమ్మల్ని ఆవరించి ఉన్న దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమలో మీరు బ్రతుకుతున్నారు. ఇక ముందు కూడా మీరు ఆయన ప్రేమలోనే బ్రతుకుతారు. దేవుడు ఒక మాట అంటున్నాడు, మిమ్మల్ని విడువను ఎడబాయను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని దూరపరిచే దేవుడు కాదు, మనల్ని ఎడబాపేటటువంటి దేవుడు కాదు. ఆయన ప్రేమ ద్వారా మనల్ని బ్రతికిస్తూ, ఆయన ప్రేమలోనే మనల్ని కాపాడుతూ, ఆయన ప్రేమని మన చుట్టూ కూడా కంచెగా వేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా ఉన్నటువంటి ఆ దేవుడు నీ విషయమై ఈ యొక్క నెల మొదటి దినమున మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ఆయన ఆశీర్వదింపబోతూ ఉన్నాడు. నీ జీవితంలో ఏది కావాలో అది ఆయన ఈ మాసమంతట్లో కూడా నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఏది అవసరమో, ఏది కావాలో, ఏది జరగాలో అవన్నీ కూడా ఆయన కృప ద్వారా నీ కుటుంబములో అవన్నిటిని కూడా ఆయన జరిగించబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ. సామెతలు మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీవు నీతిమంతుడుగా ఉండాలి, నీవు నీతిమంతురాలుగా ఉండాలి. అప్పుడే ఆయన నీ నివాస స్థలమును, నీ కుటుంబాన్ని, నీ కావలసినవి, నీ పిల్లలకు జరగాల్సినవన్నిటిని కూడా ఆయన తీరుస్తాడు, జరిగిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని యొక్క ప్రేమను పొందుకుంటూ ఉన్నారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, వారిని కాపాడుతాడు, వారికి వారికి విడుదలనిస్తాడు, వారికి వారికి జరగవలసిన కార్యక్రమాలన్నిటి కూడా ఆయన జరిగిస్తాడు. అయితే భక్తిహీనులందరినీ కూడా ఆయన నాశనము చేయును. భక్తిహీనులందరినీ కూడా ఆయన నాశనం చేస్తున్నాడు.
భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వస్తుంది. కానీ దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, దేవుని చేత ఎవరైతే ప్రేమింపబడుతూ ఉన్నారో వారిని దేవుడు కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు, అన్ని విధాలుగా విజయమునివ్వబోతున్నాడు. వారికి కావలసినవన్నిటి కూడా ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ఎంత చక్కని మాట. దేవుని యొక్క మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలు ఉందంట దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఓబేదెదోము ఇంటికి దేవుని యొక్క మందసము వెళ్ళిందో, ఆ ఇంట్లో దేవుని యొక్క మందసము ఉంటుందో, ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. ఈ యొక్క సంవత్సరం యొక్క ఈ చివరి నెలలో మనం ఉంటూ ఉండగా ఓబేదెదోము ఇంట్లో ఉన్నటువంటి మందసమును దేవుడు నిన్ను ప్రేమించి నీ ఇంటిలోనికి తీసుకురాబోతూ ఉన్నాడు. అది నీ ఇంటిలో పెట్టబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఓబేదెదోము ఇంటిలో మూడు నెలలు ఉంది. మూడు నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించి ఉన్నాడు. ఈ సంవత్సరం యొక్క ఈ మూడు నెలలు కూడా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కలిగిన దాని అంతటిని కూడా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించే బిడ్డగా ఉండు. దేవుని యొక్క సన్నిధానములో, ఆయన కనుదృష్టిలో నువ్వు నమ్మకముగా కనబడు. ఆయనకి నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన కృప, ఆయన మెండైన కృప నిన్ను, నీ కుటుంబాన్ని ఆవరించి, నీకు నీ కుటుంబానికి క్షేమమునిచ్చి, నిన్ను నీ కుటుంబాన్ని, ఓబేదెదోము కుటుంబాన్ని ఆశీర్వదించినట్టుగా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించును గాక. ఆమేన్.